పైకి ఎన్ని కబుర్లు చెప్పినా కూడా లోకల్ పార్టీస్ చాలా గట్టిగా నమ్ముతాయి సర్వేల్ని. అంతకు మించి నేషనల్ పార్టీస్ సర్వేల్ని చాలా గట్టిగా నమ్ముతాయి. ఇది డెఫినెట్లీ అనేక సార్లు ప్రూవ్ అవుతూ వచ్చింది. గతంలో మీరు మధ్యప్రదేశ్ తీసుకోండి, లేకపోతే మహారాష్ట్ర తీసుకోండి, గుజరాత్, ఈ రకమైనటువంటి అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి క్రమంలో నేషనల్ పార్టీస్ సర్వేస్ని బాగా బిలీవ్ చేస్తాయి. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ కేంద్రంలో నడుస్తున్నటువంటి రకరకాల సర్వేలని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. ముఖ్యంగా టైమ్స్ now అనేటువంటి సంస్థ ఇచ్చినటువంటి సర్వేని వాళ్ళు ఈటీజీ రీసెర్చ్ సంస్థతో కలిసి సర్వేలు ఇస్తూ ఉంటారు. మీకు నేషనల్ మీడియా అనండి, లోకల్ మీడియా అనండి, వీళ్ళు స్వయంగా వీళ్ళు సర్వేలు చేయరు, ఒక సంస్థతో లింక్ పెట్టుకుంటారు. అంటే వాళ్ళకి నమ్మదగ్గమైనటువంటి సంస్థతో వాళ్ళు లింక్ పెట్టుకుంటారు. పెట్టుకుని ఆ సంస్థ వీళ్ళు కలిసి పనిచేస్తూ వాళ్ళు సర్వేలు ఇస్తూ ఉంటారు అన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లాగే సర్వేలకి సంబంధించి మొత్తం ఇండియా వైడ్ ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్ సంబంధించిన సర్వేలు బాగా బయటకు వస్తున్నాయి, లోక్సభ ఎలక్షన్ సంబంధించి. సో ప్రతి రాష్ట్రంలో కూడా ఉండే లోక్సభ సీట్లలో ఎవరికి ఎన్ని వస్తున్నాయి అనేటువంటి సర్వేలని టైమ్స్ now ETG సంస్థ, రీసెర్చ్ సంస్థ ఈ మధ్య రిలీజ్ చేసింది. వాళ్ళు ఓన్లీ లోక్సభ సీట్లు ఇస్తారు, ఎందుకంటే దాని ప్రకారమే మీకు అసెంబ్లీ సీట్లు కూడా పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక చోట ఎంపీని గెలిపిస్తున్నారు వాళ్ళు అంటే ఆ ఉండేటువంటి నియోజకవర్గాల్లో రెండు బటన్లు కూడా అదే పార్టీకి నొక్కుతారు తప్ప ఒకటి ఎంపీకి నొక్కి ఒకటి వేరే పార్టీకి నొక్కి అంత క్రాస్ ఓటింగ్ చాలా తక్కువ ప్రాంతాల్లో జరుగుతుంది. జరగదు అనట్లేదు, కానీ చాలా మినిమల్గా ఉంటుంది దాని యొక్క ఎఫెక్ట్. కానీ నిజానికి జనాలు చాలా క్లియర్గా అనుకుని అట్లా విడివిడిగా నొక్కడమే వాళ్ళ యొక్క రాజకీయ చైతన్యానికి అది ఒక క్లియర్ కట్ సింబల్ అనమాట. ఎక్కడైతే మీ క్రాస్ ఓటింగ్ జరుగుతుందో అట్లాంటి ప్రతి నియోజకవర్గంలో అని ప్రతి ప్రాంతంలో అని కాదు, కానీ అట్లా నిజంగా జరిగిన ఒక 10 ప్రాంతాల్లో జరిగితే, ఇప్పుడు 25 అసెంబ్లీ 25 పార్లమెంట్ సీట్లో ఒక 5 చోట్ల అట్లా జరిగింది అనుకోండి, 3 చోట్ల డెఫినెట్లీ మీకు రాజకీయ చైతన్యం ఉన్నట్టు లెక్క, ఎంతో కొంత మినిమల్ చేంజ్ ఉన్నట్టు లెక్క. సో ఇప్పుడు టైమ్స్ నౌకి సంబంధించినటువంటి సర్వేని నరేంద్ర మోడీ చాలా గట్టిగా నమ్ముతున్నారని, ఆంధ్రప్రదేశ్లో మీకు ఈ కూటమికి మీకు ఎంత ప్రయత్నం చేసినా కానీ కూటమి యొక్క సీట్లు 5 ఎంపీ సీట్లు దాటి వెళ్లే పరిస్థితి లేదని, అట్లాగే వైసీపీకి డెఫినెట్లీ 20 నుంచి 21 సీట్ల వరకు కూడా రావచ్చు అని టైమ్స్ now survey చాలా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే టైమ్స్ now వాళ్ళకి ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీతో ఏవో లాలూచీలు సంబంధాలు, ఫండింగ్ కూడా ఉందనేసి టీడీపీ వాళ్ళ ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సరే, ఇదైతే ఉంది డెఫినెట్లీ బిగ్ అలిగేషన్ అది, దానికి ఇప్పటివరకు వైసీపీ ఎక్కడ ఆన్సర్ చేయాల. సో ఈ సర్వేని నరేంద్ర మోడీ చాలా గట్టిగా నమ్ముతున్నారని, తద్వారా ఏపీలో వైఎస్ జగనే మళ్ళీ వస్తారనేసి ఆయన నమ్ముతున్నారని కూడా వైసీపీకి సంబంధించినటువంటి మీడియా బాగా స్ప్రెడ్ చేస్తుంది. సో మోడీ ఏం నమ్ముతున్నారు, టైమ్స్ now ఏం చెప్పిందో వదిలేద్దాం కాసేపు. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్ చూసే సర్వే రిజల్ట్ ఇస్తున్నాయి. సో మీకు ఇష్టమైనటువంటి నాయకుడు, మీరు సపోర్ట్ చేసే నాయకుడు పేరు పైన ఉండాలని గుర్తుపెట్టుకుని కింద ఈ వీడియో కింద 200 కామెంట్లు ఉంటే పైన 150లో మీరు సపోర్ట్ చేసే నాయకుడి పేరు ఉండాలని గుర్తుపెట్టుకుని కామెంట్ చేయండి.